అలాని వెళ్ళి లేపినా కూడా లేవడంట. తర్వాత మళ్ళీ ఆయన కాసేపు ఆగి వెళ్ళి లేపుతాడంట. లేపితే ఇవాళ ఏంటి తిథి అంటే ఆ రోజు నిండు అమావాస్య అంట. అయితే పౌర్ణమి అంటారంట. పౌర్ణమి అంటే ఇవాళ అమావాస్య అయితే పౌర్ణమి అన్నావు కదా, పౌర్ణమి చంద్రుడు నాకు సాయంత్రం చూపించకపోతే నీకు ఉరిశిక్ష విధిస్తాను అంటాడంట. అంటే సరే నా నా ప్రేరణ ఏం లేదు, అమ్మ చెప్పిందే నేను చెప్పాను అని చెప్తారంటండి. చెప్తే అందరూ అక్కడ అంటే తోటి పూజారులు ఉంటారు కదా, నువ్వు వెళ్ళి క్షమాపణ అడుగు రాజుగారిని, లేకపోతే ఉరిశిక్ష వేస్తారు, అనవసరంగా ఇబ్బంది పడిపోతావు అంటారట. అంటే నాదేం లేదండి, నా అమ్మ చెప్పింది అమ్మే చూసుకుంటది. అంటే మన శ్రద్ధ నమ్మకం అనేది అలా ఉందన్నమాట. సాయంత్రం అవుతుందట. అయితే ఎటు ఈయన్ని ఇంకా ఉరితీస్తారు కదా అని చెప్పేసి ఒక చితి పేర్చేస్తారంట. పేర్చేస్తే ఇంకా దాని మీద కూర్చొని నీకు నువ్వు దహనం అయిపోతావా లేకపోతే ఉరిశిక్ష వేయాలా అని రాజుగారు అంటారంట. అంటే అప్పుడు అమ్మ నా ప్రమేయం లేకుండా ఇది అందరూ ఊరందరూ వస్తారంట చూడటానికి, నా ప్రమేయం లేకుండా ఇది జరిగింది కాబట్టి నీ ఇష్టం అంటే అప్పుడు అమ్మవారు తన చెవుల యొక్క తాటంకాలు అంటారు, అంటే చెవి కమ్మలు అనమాట, పైకి విసిరేయంగానే ఆ కమ్మ నుంచి వెలుగొచ్చిందంట. అప్పుడు ఆ రోజు పౌర్ణమి లాగా కనపడిందంట. అప్పుడు అమ్మవారిని చూస్తూ ఆ తన్మయత్వంలో ఆయన వెయ్యి శ్లోకాలు రాశారంటండి. అదే అభిరామ భట్టార స్తోత్రం అంటారు. అంటే అవన్నీ సంస్కృతంలో ఉంటాయి కదా. తర్వాత అందరు మానవాళికి ఉపయోగపడేలాగా దాన్ని ఒక పది లైన్లు ఒక స్తోత్రం లాగా రాశారనమాట. అదే అభిరామి స్తోత్రం. అది కూడా ఇప్పుడు చెప్పుకుందాం.
మట్టి
కలపాలా? అందరం చెప్తామండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక ఇవ బంధనాత్ మృత్యోర్మృక్షి యమామృతాత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దండమొక్కటి నీకు దశరథాత్మజ రామ, రెండు దండములు రామచంద్ర, మూడు దండములు లోక పూజిత, నాలుగు దండములు నళిన నేత్ర, ఐదు దండములు అమరేంద్ర వందిత
ఐదు దండములు అమరేంద్ర వందిత
పది దండములు పద్మనాభ
పది దండములు పద్మనాభ నూరు దండములు
నూరు దండములు కోటి జనపోషణ
కోటి జనపోషణ వేయి దండములు
వేయి దండములు వేదాంత వేద్య
వేదాంత వేద్య
లక్ష దండములు పక్షీంద్ర వాహన
లక్ష దండములు పక్షీంద్ర వాహన కోటి దండములు కోమలాంగ
కోటి దండములు కోమలాంగ మమ్ము కోరి రక్షించు
మమ్ము కోరి రక్షించు కన్న తండ్రి.
కన్న తండ్రి. అమ్మవారిది చెప్తున్నానండి. నేను కొంచెం కొంచెం చెప్తాను, మీరు కూడా చెప్పండి. నమస్తే లలితే దేవి
నమస్తే లలితే దేవి
శ్రీమత్సింహాసనేశ్వరి
శ్రీమత్సింహాసనేశ్వరి భక్తానాం
భక్తానాం ఇష్టదే మాతః
ఇష్టదే మాతః అభిరామి నమోస్తుతే.
అభిరామి నమోస్తుతే. చంద్రోదయం కృతవతి తాటంకేన మహేశ్వరి ఆయుర్దేహి
చంద్రోదయం కృతవతి తాటంకేన మహేశ్వరి ఆయుర్దేహి జగన్మాత అభిరామి నమోస్తుతే.
జగన్మాత అభిరామి నమోస్తుతే. సుధాఘటేశ
సుధాకటేశ
శ్రీకాంతే శరణాగతవత్సలే
శ్రీకాంతే శరణాగతవత్సలే ఆరోగ్యం
ఆరోగ్యం దేహి మే నిత్యం
దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే.
అభిరామి నమోస్తుతే. కళ్యాణి మంగళం దేహి
కళ్యాణి మంగళం దేహి
జగన్మంగళకారిణి
జగన్మంగళకారిణి ఐశ్వర్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే.
ఐశ్వర్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. చంద్రమండల మధ్యస్థే మహాత్రిపుర సుందరి
చంద్రమండల మధ్యస్థే మహాత్రిపుర సుందరి
శ్రీచక్రరాజ నిలయే
శ్రీచక్రరాజనిలయే అభిరామి నమోస్తుతే.
అభిరామి నమోస్తుతే. రాజీవలోచనే పూర్ణే
రాజీవలోచనే పూర్ణే
పూర్ణచంద్ర విధాయిని
పూర్ణచంద్ర విధాయిని సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే.
సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. గణేశ స్కంద జనని
గణేశ స్కంద జనని వేదరూపే గణేశ్వరి విద్యాంచ
వేదరూపే గణేశ్వరి విద్యాంచ దేహి మే కీర్తిం
దేహి మే కీర్తిం అభిరామి నమోస్తుతే.
అభిరామి నమోస్తుతే. సువాసిని ప్రియే మాతః
సువాసిని ప్రియే మాతః
సౌమంగళే పూర్ణే
రాజీవలోచనే పూర్ణే
పూర్ణచంద్ర విధాయిని
పూర్ణచంద్రవిధాయిని సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే.
సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. గణేశ
గణేశ
స్కంద జనని వేదరూపే గణేశ్వరి విద్యాంచ
స్కందజనని వేదరూపే గణేశ్వరి విద్యాంచ
దేహి మే కీర్తిం
దేహి మే కీర్తిం అభిరామి నమోస్తుతే.
అభిరామి నమోస్తుతే. సువాసిని ప్రియే మాతః
సువాసిని ప్రియే మాతః
సౌమంగళ్య
సౌమంగళ్య వివర్ధిని మాంగళ్యం
వివర్ధిని మాంగళ్యం దేహి మే నిత్యం
దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే.
అభిరామి నమోస్తుతే. మార్కండేయ
మార్కండేయ
మహాభక్త
మహాభక్త సుబ్రహ్మణ్య సుపూజితే శ్రీరాజ
సుబ్రహ్మణ్య సుపూజితే శ్రీరాజ రాజేశ్వరి త్వం అభిరామి నమోస్తుతే.
రాజేశ్వరి త్వం అభిరామి నమోస్తుతే.
సాన్నిధ్యం కురు కళ్యాణి మమ పూజా గృహే శుభే బింబే దీపే తథా పుష్పే హరిద్రే కుంకుమే మమ
సాన్నిధ్యం కళ్యాణి మమ పూజా గృహే బింబే దీపే సదా పుష్పే హరిద్రే కుంకుమే మమ అభిరామ్య ఇదం స్తోత్రం యః పఠేత్ శక్తి సన్నిధౌ ఆయుర్బలం మంగళం చ భవేత్ సుఖం.
అభిరామ్య ఇదం స్తోత్రం యః పఠేత్ శక్తి సన్నిధౌ ఆయుర్బలం మంగళం చ భవేత్ సుఖం. ఇతి శ్రీ అభిరామ భట్టార కృత శ్రీ అభిరామి స్తోత్రం సంపూర్ణం.
ఇతి శ్రీ అభిరామ భట్టార కృత శ్రీ అభిరామి స్తోత్రం సంపూర్ణం.
జై అభిరామి మాతా की భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి.
జై. జై.